వామ్మో, ఏందా లైను? తిరుపతి కొండ మీద కాలు పెట్ట సందు లేదు పోండ్రి. క్యూ లైన్లు మొత్తం నిండిపోయి బయట కిలోమీటర్ల కమానం నిలబడ్డరు. దర్శనానికి 2 రోజులు పడుతుందంటే చూడుర్రి. భక్తులు పెరిగే వరకు బ్రేక్ దర్శనాలు రద్దు చేసిండ్రు. ఇంకో 20 రోజులైతే ఈ స్కూల్ చాలా అవుతాయి కాబట్టి మొక్కులున్నోళ్ళంతా లైన్లు కట్టే వరకు కొండ నిండింది. తిరుపతి కాదుల్లో మన నరసన్న గుట్టకు కూడా శీతం పోయొస్తున్నారు. మరి చూద్దాం పాండ్రి గుట్ట మీద ఏం నడుస్తుందా.
రైట్, యాదాద్రి నర్సన్న దర్శనానికి ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్నాడు చాలైంది. గుడోళ్ళ వెబ్సైట్ల దర్శనానికి గంట ముందు కూడా టికెట్లు తీసుకొని పోవచ్చు. అట్లనే దేవుని కళ్యాణం సేవ టికెట్లు ఆన్లైన్లోనే తీసుకోవచ్చు. గుడికాడ కౌంటర్ల లైన్ కట్టే తిప్పలు లేకుండా గీ సౌలత్ చేసిండ్రన్నట్టు. అట్లనే VIP break దర్శనాలు, దేవుని సేవలో పాల్గొనేటోళ్లకు డ్రెస్ కోడ్ పెట్టిండ్రు. మగోళ్ళైతే పంచే పట్టుబట్టలు తెల్లంగేసుకోవాలి, ఆడోళ్ళైతే చీర కట్టుకోవాలి, లేదంటే పంజాబీ డ్రెస్లు లంగా ఓణీలు వేసుకోవచ్చు. మర్చిపోయి అంగి పాయింట్ మీద వస్తే గుడి దగ్గరలోనే పంచెలు కండువాలు అమ్మే సౌలతి చేస్తున్నారట. ఫ్రీ దర్శనానికి వచ్చేటోళ్ళు ఇప్పుడు ఎట్లా పోతున్నారో గట్లనే పోవచ్చు. ఇక కొండ మీద వచ్చే నెల ఫస్ట్ సంధి ప్లాస్టిక్ వాడుడు బందేనట.
కొండ మీద ఉన్న షాపులన్నింటిలో కూడా ఫస్ట్ నుంచి ఇంకా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ సంచుల్లో కానీ, ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్లో కానీ, ప్లాస్టిక్ కప్పుల్లో కానీ టీ కానీ వాటర్ కానీ ఇవ్వడం జరగదు.
వారం రోజుల ముందే చెప్పి అటెంక్ అమలు చేస్తున్నారన్నట్టు. ఎండాకాలం సెలవులు నడుస్తుండే వరకు గుడికి బగ్గొస్తున్నారు. కాళ్ళు కాలకుండా చుట్టూ పెద్ద పెద్ద టెంట్లు పందిర్లు వర్షిండ్రు. వచ్చేటోళ్లకు తిప్పలు కాకుండా చేయాల్సిన సౌలతులన్నీ మంచిగా అరుచుకుండ్రు సార్లు.